ముందుగా మనందరి గురువు గారైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ, అలాగే రోజు ఎంతో సాధన చేపిస్తూ ఎంతో జ్ఞానాన్ని అందిస్తున్న బ్రహ్మర్షి తటవర్తి రాఘవరావు సార్కి, అలాగే బ్రహ్మ విద్వరిష్ట Tatavarthy Rajyalakshmi madam గారికి ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ ఈ సెషన్లో పాల్గొన్న మీ అందరికీ నమస్కారం అండి. నా పేరు దామోదర్, నేను హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు నేను తీసుకున్న టాపిక్ రాఘవరావు సార్ రాసినటువంటి బ్రహ్మజ్ఞానం బుక్ నుంచి బ్రహ్మను పొందితే, ఆ పరబ్రహ్మను పొందితే కలిగే లాభాలు. బ్రహ్మజ్ఞానం బుక్ నుంచి పరబ్రహ్మను పొందితే వచ్చే లాభాలు. ఇక్కడ ఎప్పుడైతే మనం ధ్యానం ద్వారా ఆ పరబ్రహ్మను పొందే ప్రయత్నం చేస్తేనే ఎన్నో గొప్ప ఫలితాలు పొందవచ్చని ఈ ఉత్తర గీతలో శ్రీకృష్ణ భగవానుడు చెప్పడం జరిగింది. అంటే ఈ బ్రహ్మను, పరబ్రహ్మను పొందితే వచ్చే లాభాలు భగవద్గీతలో ఏం చెప్పారు, ఉత్తర గీతలో ఏం చెప్పారు, వశిష్ఠామృతంలో ఏం చెప్పారు, యజుర్వేదంలో ఏం చెప్పారు, వీటి గురించి మనం తెలుసుకుందాం. ఇక్కడ ఎప్పుడైతే ఈ ధ్యానం ద్వారా పరబ్రహ్మను పొందుతాము, పొందటం కాదు, పొందే ప్రయత్నం చేస్తేనే ఎన్నో గొప్ప ఫలితాలు వస్తాయని ఉత్తర గీతలో శ్రీకృష్ణ భగవానుడు చెప్పటం జరిగింది. ఆ శ్లోకం ఏంటంటే, నిమిషం నిమిషార్ధం వాజ్ఞానినో ధ్యాన చింతియ క్రతుకోటి సహస్రాణం ధ్యానమేకం విశిష్టతే. అంటే ఒక నిమిషం కానీ నిమిషమున్నర కానీ, అంటే 1 మినిట్ కానీ 1.5 మినిట్ కానీ ధ్యానంలో ఆ పరబ్రహ్మ మీద దృష్టి ఉంచిన వారికి 1000 యాగములు చేసిన ఫలితం కలుగుతుందని చెప్పడం జరిగింది. 1 మినిట్ కానీ 1.5 మినిట్ కానీ ఆ ధ్యానంలో ఆ పరబ్రహ్మ మీద దృష్టి ఉంచిన వారికి 1000 కోట్ల యాగములు చేసిన ఫలితం కలుగుతుందని చెప్పడం జరిగింది. అంటే ఇప్పుడు మనం ధ్యానంలో ఎప్పుడైతే మనసును అధిగమించి ఆత్మ మీద, అంటే ఆ పరబ్రహ్మ మీద దృష్టి ఉంచిన వారికి ఎంతో గొప్ప ఫలితం కలుగుతుందని ఈ శ్లోకం ద్వారా చెప్పబడింది. సో అందుచేత ధ్యానం చేసేవారు ఎంత గొప్పవారో మనం అర్థం చేసుకోవచ్చు.
ఇంకా శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో దీని గురించి చెప్పటం జరిగింది. అందుకే అర్జునుణ్ణి యోగివి కా అని చెప్పటం జరిగింది. అదే భగవద్గీతలో 6వ అధ్యాయము 46వ శ్లోకంలో తపస్విభిదికో యోగి జ్ఞానిభ్యోపి మతోధిక కర్మిభ్య చాధికో యోగి తస్మాత్ యోగి భవార్జున. ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, ఓ అర్జున, యోగి అనేవాడు తపస్సులు చేసేవారి కంటే, శాస్త్ర జ్ఞానము కలవారి కంటే, కర్మలు చేసేవారి కంటే యోగి శ్రేష్ఠుడు. కావున నువ్వు యోగివి కా అని చెప్పడం జరిగింది. అంటే ఈ శ్లోకాన్ని గమనిస్తే తపస్సు చేసే వారు అంటే శరీరాన్ని శుష్కింప చేసుకునే వారి కంటే, అంటే ఇక్కడ చూస్తే ఎండలో నిల్చోవటము, ఒంటి కాలు మీద నిల్చోవటము, తర్వాత హఠయోగం అని వివిధ రకాల కఠినమైన భంగిమలు చేస్తూ ఉండటము, తర్వాత అన్నపానీయాలు మానేయటము, ఇవన్నీ కూడా ఏం చేస్తాయంటే శరీరాన్ని శుష్కింప చేస్తాయి. సో ఇలా తపస్సు చేసే వారికంటే యోగి గొప్పవాడు అని చెప్పడం జరిగింది. అలాగే ఇంకా ఏం చెప్పారంటే, శాస్త్ర జ్ఞానం కలవారి కంటే, అంటే పుస్తక జ్ఞానం కంటే, పుస్తక జ్ఞానం కలవారి కంటే పండిత జ్ఞానం అంటే పుస్తకాలు చూసి అనర్గళంగా ఉపన్యాసాలు చెప్పే పండితుల కంటే, శాస్త్రాలను అధ్యయనం చేసే వారి కంటే కూడా ఒక యోగి గొప్పవాడు అని చెప్పడం జరిగింది. అలాగే ఇంకా ఏం చెప్పారంటే, కర్మలు చేసే వారి కంటే కూడా, కర్మలు అంటే నిత్య నైమిత్తిక కర్మలు, అంటే సంధ్యావందనము, సూర్య నమస్కారాలు, ఇట్లా గాయత్రి మంత్రము, ఇంకా యజ్ఞయాగాది కర్మలు చేసేవారి కంటే కూడా యోగి గొప్పవాడు. అందుచేత నువ్వు యోగివి కాని శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ అసలు ఎవరు యోగి, మరి దేనిని యోగం అంటారు, యోగం అంటే ఏమిటి, అసలు యోగి ఎవరు? సో ఇక్కడ పతంజలి మహర్షి, యోగా శాస్త్రానికి మూల పురుషుడైన పతంజలి మహర్షి చెప్పటం జరిగింది. యోగ చిత్తవృత్తి నిరోధ.
అంటే ఆయన నిర్వచనం ఏమిచ్చాడంటే, యోగం అంటే యోగ చిత్తవృత్తి నిరోధ, అంటే చిత్తవృత్తులు నిరోధించటమే యోగము అని చెప్పబడుతుంది. చిత్తవృత్తులు నిరోధించటమే యోగము. చిత్తవృత్తులు అంటే చిత్తం యొక్క వృత్తులు. చిత్తము అంటే మనసు, మనసు యొక్క వృత్తులు అంటే మనసు యొక్క ఆలోచనలు. అంటే మనసులోని ఆలోచనలను నిరోధించటమే యోగము. అంటే ఇక్కడ ఏంటంటే ఆలోచనలు లేని స్థితిలో ఉండటమే యోగం అంటారు. మరి అలాంటి స్థితిలో ఉన్నవాడే యోగి అని ఆయన చెప్పటం జరిగింది. చిత్తవృత్తులను నిరోధించటమే యోగము, అలాంటి స్థితిలో ఉన్నవాడే యోగి అని పతంజలి మహర్షి చెప్పటం జరిగింది. సో అలాంటి ఆ యోగ స్థితిలో ఉండటానికి, అలాంటి ఆలోచనలు లేని స్థితి సాధించటానికి మనకి బ్రహ్మర్షి పత్రిజీ తెలివైన, తేలికైన, సులువైన మార్గాన్ని మనకు అందించడం జరిగింది. అదే శ్వాస మీద ధ్యాస ధ్యానం. సో ఎవరైనా కానీ ఈ శ్వాస మీద ధ్యాస ధ్యానం, శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యానం చేస్తే వాళ్ళు ఏంటంటే ఈ చిత్తవృత్తులను నిరోధించుకొని ఆలోచన రహిత స్థితిలో ఉంటారు, అంటే ఆత్మస్థితిలో ఉంటారు. అలా ఆత్మతో కూడి ఉండటమే యోగా అని చెప్పటం జరిగింది. సో ఆత్మ అంటే పరబ్రహ్మ అని కూడా అంటారు, భగవంతుడు అని కూడా అంటారు. అంటే ఇక్కడ భగవంతునితో కూడి ఉండటమే యోగం అవుతుంది. భగవంతునితో కూడి ఉండటము యోగము. అలా భగవంతునితో ఉన్నవాడే యోగి అని చెప్పటం జరిగింది. సో ఇక్కడ యోగి చాలా గొప్పవాడు అని ఈ శ్రీకృష్ణ భగవానుడు చెప్పటం జరిగింది. ఇంకొక శ్లోకంలో భగవద్గీతలో 5వ అధ్యాయము 24వ శ్లోకంలో యోస్థః సుఖోంత రారామ సతాంత జ్యోతిరేవయ సయోగి బ్రహ్మ నిర్వాణం బ్రహ్మభూతో దిగచ్చతి. అంటే ఎవరైతే తనలోని ఆత్మతో సుఖిస్తూ, ఆత్మతో క్రీడిస్తూ, ఆత్మయందే ఉంటాడో అట్టి యోగి బ్రహ్మస్వరూపుడై బ్రహ్మ సాక్షాత్కారమును పొందును.
ఇక్కడ ఎవరైతే తనలోని ఆత్మతో సుఖిస్తూ, ఆత్మతో క్రీడిస్తూ, ఆత్మయందే ఉంటాడో అట్టి యోగి బ్రహ్మస్వరూపుడై బ్రహ్మ సాక్షాత్కారమును పొందును అని చెప్పటం జరిగింది. అంటే ధ్యానం ద్వారా, అంటే శ్వాస మీద ధ్యాస ధ్యానం ద్వారా ఎవరైతే మనసు లేని స్థితిలో, అంటే ఆలోచన రహిత స్థితిలో ఆత్మతో, అంటే భగవంతునితో, అంటే ఆ పరబ్రహ్మతో ఉంటారో వారు చివరికి ఆ భగవంతున్నే పొందుతారు, అంటే మోక్షాన్ని పొందుతారు అని ఈ శ్లోకం ద్వారా చెప్పడం జరిగింది. ఇక్కడ ధ్యానం చేసేవారే ఆ భగవంతుణ్ణి పొందగలరు, ఇంకా ఏ సాధన ద్వారా ఆ భగవంతుణ్ణి పొందలేరు. అందుచేత ఇక్కడ అన్ని రకాల సాధనలు చేసే వారికంటే ఒక ధ్యాని గొప్పవాడు అని చెప్పటం జరిగింది. సో కేవలం ధ్యానం ద్వారానే ఆ మోక్షాన్ని పొందవచ్చు. అందుకని అర్జునుడికి చెప్పటం జరిగింది, నువ్వు యోగివి కా అని. అర్జునుడికి చెప్పటము అంటే మనందరికీ చెప్పినట్లే. అంతేకాదు, ఇంకా ఆయన ఏం చెప్పాడంటే, యోగి అవటానికి ధ్యాన సాధన ద్వారా ప్రయత్నించిన వారు యోగి కాలేకపోయినా ఎలాంటి లాభాలు పొందవచ్చో, ధ్యానం చేస్తే ఎలాంటి లాభాలు భవిష్యత్తులో పొందుతామో కూడా శ్రీకృష్ణ భగవానుడు చెప్పడం జరిగింది. సో ఇక్కడ ధ్యానంలో ఆలోచనలు లేని స్థితి, అంటే మనసు లేని, మనసు పనిచేయని స్థితి, అది సాధించటం చాలా కష్టమని చెప్పటం జరిగింది. సో ఇదే విషయము అర్జునుడు శ్రీకృష్ణుని అడుగుతాడు. అంటే అర్జునుడు అడుగుతాడు, నేను అనుకున్నది సాధించలేకపోతే, అంటే ధ్యానం చేస్తూ ఆత్మను పొందలేకపోతే నా పరిస్థితి ఏమిటి? ధ్యానం చేస్తూ మరి ఆత్మను, ఆ భగవంతుని పొందలేకపోతే నా పరిస్థితి ఏంటి అని అడుగుతాడు అర్జునుడు శ్రీకృష్ణుని. అంటే ఇక్కడ ఈ ఇహంలో ఏమీ చేయకపోవటం వల్ల ఇహంలోను, తర్వాత సాధన పూర్తి చేయలేకపోవటం వల్ల పరంలోనూ నష్టపోయి చివరికి రెండింటికి ఏమి కాలేకపోతానా అనే సందేహము అర్జునుడు శ్రీకృష్ణుడు అడుగుతాడు. చివరికి రెంటికి చెడిన రేవడి అంటారు. అంటే అటు కాకుండా ఇటు కాకుండా పోతానేమో అన్న సందేహము అర్జునుడు శ్రీకృష్ణుడు అడుగుతాడు.
అంటే ఈ శ్లోకం ద్వారా అర్జునుడు శ్రీకృష్ణుడు అడుగుతాడు. అది భగవద్గీతలో 6వ అధ్యాయము 38వ శ్లోకంలో. కచ్చిన్నో భయ విభ్రష్ట చిన్నాభ్రమివ నశ్యతి అప్రతిష్టో మహోబాహో విమూఢో బ్రాహ్మణః పది. ఓ కృష్ణ, ఈ యోగ మార్గములో స్థిరము లేని మూఢుడు ఇహపరముల రెండింటికి చెడినవాడే నశించిపోడా, అంటే అది కాకుండా ఇది కాకుండా పోతాడా అని అడుగుతాడు అర్జునుడు శ్రీకృష్ణుడు. అంటే ఇక్కడ చూస్తే ఇహంలో ఈ ధన సంపాదన మానేసి ధ్యానం చేస్తూ కూర్చుంటే ఇక్కడ పొందే సుఖాలు పొందలేక, అలాగే యోగ సాధన పూర్తి చేయలేకపోవటం వల్ల పరంలో పొందే లాభాలు అంటే మోక్షం పొందలేక రెంటికి చెడిన రేవణ్ణవుతానా అనే సందేహాన్ని అర్జునుడు శ్రీకృష్ణుడు అడుగుతాడు. అంటే ఇటు ధ్యానాన్ని పూర్తి చేయకుండా, అంటే యోగాభ్యాసం చేస్తూ మధ్యలో శరీరం వదిలిన వారి పరిస్థితి ఏమిటి? ధ్యానం చేస్తూ ఆత్మ సాక్షాత్కారం పొందకుండా మధ్యలో చనిపోతే పరిస్థితి ఏమిటి అని అడిగినప్పుడు ఆ శ్రీకృష్ణ భగవానుడు ఇలా చెప్తాడనమాట. 6వ అధ్యాయము 41, 6వ అధ్యాయము 41వ శ్లోకం. ప్రాప్య పుణ్యకృతాం లోకానుషిత్వ శాశ్వతీః సమాహ సుశీనాం శ్రీమతాం గేహే యోగభ్రష్టో విజాయతే. అట్టి యోగభ్రష్టుడు అంటే ఆత్మను పొందక ఆ చనిపోయినప్పుడు ఏమవుతుందంటే మరణానంతరము ఆ పుణ్యలోకాలకు చేరుకొని అక్కడ అనేక సంవత్సరములు ఉండి తదుపరి శ్రీమంతుని యొక్క గృహమునందు జన్మ తీసుకుంటాడు అని చెప్పడం జరిగింది. అలాంటి వాళ్ళు యోగభ్రష్టుడైన వాడు మరణించిన తర్వాత పుణ్యలోకాలకు చేరుకొని అక్కడ అనేక సంవత్సరాలు ఉండి తర్వాత శ్రీమంతుని యొక్క గృహమునందు జన్మ తీసుకుంటాడు. ఇంకా ఏం చెప్తున్నాడు అంటే 6వ అధ్యాయము 42వ శ్లోకంలో అథవా లేదు అంటే యోగి నామేవ కులే భవతి ధీమతాం ఏతద్ది దుర్లభతరం లోకే జన్మ యది దృశ్యం. లేదా యోగుల యొక్క కుటుంబం నందు జన్మ తీసుకుంటాడు.
ఇక్కడ శ్రీమంతుల యొక్క కుటుంబం నందు కానీ గొప్ప యోగుల కుటుంబం నందు కానీ జన్మ తీసుకొని తన తరువాత తదుపరి సాధనను పూర్తి చేసుకొని మోక్షాన్ని పొందుతాడు అని ఈ 6వ అధ్యాయము 41వ శ్లోకము, 6వ అధ్యాయము 42వ శ్లోకం ద్వారా చెప్పడం జరిగింది. సో మనం ధ్యానం చేస్తూ ఉంటే ఈ లాభాలు అనేవి పైకి కనిపించవు. అంటే ధన సంపాదన కూడా ఎక్కువ ఉండదు. ఇక్కడ గమనిస్తే సాధారణంగా ధనం తక్కువ ఉన్నవారే ధ్యానం చేస్తూ ఉంటారు. సో వారిని చూసి మిగతా వాళ్ళు ఏమంటారంటే, వీళ్ళు ఏమీ చేయకుండా, ఏమీ సంపాదించకుండా అలా ఎప్పుడూ ధ్యానం చేస్తూ కూర్చుంటారు, వీళ్ళు చాలా తెలివి తక్కువ వారని అంటూ ఉంటారు. అలా అనుకుంటూ ఉంటారు కూడా. కానీ ధ్యానం చేసేవారు ఎంత గొప్పవారో, వారు పరములో ఎంతటి గొప్ప లోకాలకు చేరుకుంటారో, మరలా వారికి ఎంత ఉన్నతమైన జన్మ లభిస్తుందో ఈ శ్లోకాల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు చెప్పడం జరిగింది. అంటే అలా యోగ భ్రష్టత్వం పొందినవాడు ఏంటంటే మరణానంతరము గొప్ప లోకాలకు చేరుకొని అక్కడ అనేక సంవత్సరాలు ఉండి తర్వాత జన్మ గొప్ప శ్రీమంతుల కుటుంబంలో కానీ గొప్ప యోగుల కుటుంబంలో కానీ జన్మ తీసుకొని తన తదుపరి సాధన పూర్తి చేసుకొని మోక్షానికి చేరుకుంటాడు అని చెప్పడం జరిగింది. సో అలాంటి జన్మ లభించటం మహా దుర్లభము అని కూడా చెప్పటం జరిగింది. అలాంటి జన్మ రావాలి అంటే అర్హత ఉండాలి, అందరికీ అలాంటి జన్మ రాదు. సో దీనిని బట్టి ధ్యానం చేసేవాళ్ళు ఎంత గొప్పవాళ్ళు, ఎంత అదృష్టవంతులు మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు ధ్యానం చేసేవాళ్ళు ఏంటంటే సామాన్యంగా కనిపించవచ్చు, ఈ లోకం దృష్టిలో కూడా సామాన్యులుగా అనిపించవచ్చు. కానీ అందరికంటే వారే గొప్పవారు అని ఈ శ్రీకృష్ణ భగవానుడు చెప్పడం జరిగింది. ఇంకా ఏం చెప్పారంటే, అలా ధ్యానం చేస్తూ ఆ భగవంతుని కోసం ప్రయత్నించిన వాళ్ళు ఏంటంటే పాపరహితుడై అనేక జన్మములందు చేయబడిన అభ్యాసంచే యోగ సిద్ధిని పొంది ఆ పిదప సర్వోత్తమగు మోక్షమును పొందుచున్నాడు అని చెప్పడం జరిగింది 6వ అధ్యాయము 45వ శ్లోకంలో. అందుచేత ఇక్కడ ఏంటంటే ఈ ధ్యానం చేసే వాళ్ళు ఏంటంటే గొప్ప జన్మలు పొందటమే కాక చివరకు ఏంటంటే మోక్షాన్ని కూడా పొందగలరు. కాబట్టి అర్జున, నువ్వు యోగివి కా అని ఆ శ్రీకృష్ణ భగవానుడు చెప్పడం జరిగింది. సో ధ్యానం చేయటం అనేది మానవుడు చేయగలిగిన గొప్ప పని. ఈ భూలోకంలో ఇంతకంటే గొప్ప పని వేరొకటి ఏదీ లేదని తెలుసుకోవాలి. అంతేకాదు, ఉత్తర గీతలో ఈ విధంగా చెప్పారన్నమాట. ఈ ధ్యానం అనేది ఎంత గొప్పదో అనే విషయము ఉత్తర గీతలో కూడా చెప్పడం జరిగింది. పూజ కోటి సమం స్తోత్రం, స్తోత్ర కోటి సమం జపం, జపకోటి సమం ధ్యానం, ధ్యాన కోటి సమోలయ. పూజ కోటి సమం స్తోత్రం, స్తోత్ర కోటి సమం జపం, జపకోటి సమం ధ్యానం, ధ్యాన కోటి సమోలయ. పూజ కోటి పూజలు ఒక స్తోత్రానికి సమానము. అలాంటి కోటి స్తోత్రాలు ఒక జపానికి సమానము. అలాంటి కోటి జపాలు ఒక ధ్యానానికి సమానము. అలాంటి కోటి ధ్యానాలు ఒక లయానికి సమానమని చెప్పడం జరిగింది. అంటే దీన్ని బట్టి ఏంటంటే అన్నిటికంటే ఆ పరబ్రహ్మను ఆశ్రయించగలిగే ధ్యానం ఎంత గొప్పదో ఈ శ్లోకం ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. అటువంటి ధ్యానం ద్వారానే మనం మోక్షాన్ని పొందవచ్చు, అంటే ఆ దుఃఖం నుండి బయటపడవచ్చు అని చెప్పడం జరిగింది. సహజంగా మనం లోకంలో చూస్తే ఈ చెట్లను, పక్షులను, జంతువులను, ఆ విగ్రహాలను అలా వాటిని ఆరాధిస్తూ ఉంటారు. కానీ ఎవరికి ఆ పరబ్రహ్మ గురించి కానీ, ఆ పరబ్రహ్మ యొక్క శక్తి గురించి కానీ, ఆ పరబ్రహ్మను ఆరాధిస్తే వచ్చే లాభాల గురించి కానీ తెలియదు, అవగాహన లేదు. అంటే ఆ పరబ్రహ్మను ఎలా ఆశ్రయించాలో కూడా వాళ్ళకి అవగాహన లేదు. ఆ పరబ్రహ్మని ఎలా ఆశ్రయించాలి అన్న అవగాహన కూడా వాళ్ళకి లేదు. కానీ భగవద్గీతలోనే కాదు, భగవద్గీత ఉత్తర గీతలోనే కాదు, ఆ వశిష్ఠుల వారు, బ్రహ్మర్షి వశిష్ఠుల వారు ఆ వశిష్ఠ యోగ వాసిష్టంలో కూడా చెప్పడం జరిగింది.
తేవాన్ దేవయ జో యాతి యక్ష యక్షాస్ర జంతి బ్రహ్మ బ్రహ్మయజో యాంతి యదరుచ్యం తదాశ్రయేత్. అంటే ఇక్కడ ఆ వశిష్ఠ మహర్షి ఏం చెప్తున్నారు అంటే, దేవతలను ధ్యానించేవారు దేవతలనే పొందుతారు, యక్షులను ధ్యానించేవారు యక్షులనే పొందుతారు, కానీ బ్రహ్మాన్ని ధ్యానించేవారు బ్రహ్మాన్ని పొందుతారు. కనుక ఏదైతే గొప్పదో దానినే పొందటానికి ప్రయత్నించాలి అని ఇక్కడ వశిష్ఠ మహర్షి చెప్పడం జరిగింది. దేవతలను ధ్యానించేవారు దేవతలనే పొందుతారు, యక్షులను ధ్యానించేవారు యక్షులనే పొందుతారు, కానీ ఆ పరబ్రహ్మాన్ని ధ్యానించేవారు పరబ్రహ్మాన్ని పొందుతారు. అంటే దీనిలో ఏది గొప్పది అంటే ఆ పరబ్రహ్మాన్ని ధ్యానించటమే. ఆ పరబ్రహ్మాన్ని పొందటానికి ప్రయత్నం చేయాలి. సృష్టిలో అందరికంటే గొప్పవాడు ఆ పరబ్రహ్మే, ఆయనే ఆత్మ. ఆయనను ధ్యానిస్తేనే సమస్త జ్ఞానము మనం పొందగలుగుతాము. ఎప్పుడైతే ఆ జ్ఞానాన్ని పొందుతామో మన యొక్క సమస్త కర్మలు దగ్ధమైపోతాయి, మనలో ఉన్న దుఃఖము కూడా పోతుంది. అందుచేత ఏంటంటే ఆ దేవతలను ఆరాధించటం కాదు, సమస్త లాభాలు పొందగలిగే ఆ పరబ్రహ్మాన్ని ఆరాధించాలి, అంటే ధ్యానం చేయాలి అని వశిష్ఠుల వారు చెప్పడం జరిగింది. అంతేకాదు, ఇంకా మనకి యజుర్వేదంలో ఈ విధంగా చెప్పారు. తస్య యోనిం పరిపశ్యంతి ధీరాస్త స్మిన్హ తస్తుర్భువనాని విశ్వ. అంటే విద్వాంసులు ఆ పరబ్రహ్మ ప్రాప్తికి కారకులైన ఆ సత్యాచరణను, సత్య విద్యను ధ్యానంతో తెలుసుకొని పరమేశ్వరుని పొందుతారు. ఆయనలోనే జ్ఞానులు సత్య నిశ్చయంతో మోక్ష సుఖాన్ని పొంది ఆ జనన మరణ రాకపోకల నుంచి బయటపడతారు అని ఇక్కడ చెప్పడం జరిగింది. అందుచేత మనము ఇవి గమనిస్తే భగవద్గీతలో చెప్పిన, ఉత్తర గీతలో చెప్పిన, వశిష్ఠామృతంలో చెప్పిన, ఈ యజుర్వేదంలో చెప్పిన మనకి ఆ పూర్తి జ్ఞానం రావాలి అన్నా, ఆ సమస్త దుఃఖాల నుంచి బయటపడాలన్నా, దానికి అంటే ఆ మోక్షాన్ని చేరుకోవాలన్నా కానీ మనము కేవలం ధ్యానం ద్వారానే అది సాధ్యము. వేరే ఇతర ఏ సాధనల ద్వారా కూడా మనము ఆ పరబ్రహ్మాన్ని పొందలేము, అంటే ఆ మోక్షాన్ని పొందలేము అని చెప్పడం జరిగింది. ఇంకా శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు 9వ అధ్యాయము 22వ శ్లోకంలో ఏం చెప్పాడు అంటే, అనన్యా చింతయం తోమాం ఏ జనాః పర్యుపాసతే తేషాభి నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. అంటే ఎవరైతే అన్ని చింతలు వదిలి నాయందు దృష్టి నిలుపుతారో వారి యొక్క యోగక్షేమాలను నేను చూసుకుంటాను అని చెప్పడం జరిగింది. అంటే అన్ని చింతలు అంటే అన్ని ఆలోచనలు వదిలి తన మీద దృష్టి ఉంచటము అంటే ఆ ఆత్మ మీద దృష్టి ఉంచినప్పుడు, ఆత్మ మీద ఎప్పుడు దృష్టి ఉంచగలము? శ్వాస మీద ధ్యాస ధ్యానం ద్వారా ఆ శరీర స్థితి దాటి ఆ మనస్సును దాటి ఎప్పుడైతే ఆత్మతో ఉంటామో అదే తన మీద దృష్టి నిలపటము, ఆత్మ మీద దృష్టి నిలపటము. ఎప్పుడైతే ఆత్మ మీద దృష్టి ఉంచుతారో వాళ్ళ యొక్క యోగక్షేమాలను నేను చూసుకుంటాను అని చెప్పడం జరిగింది. క్షేమము అంటే ప్రాపంచిక పరమైన రక్షణ, యోగము అంటే ఆధ్యాత్మిక పరమైన మోక్షం. క్షేమము అంటే మనకి ప్రాపంచికంగా ఏం కావాలి? భుక్తి కావాలి, తినటానికి తిండి కావాలి, అది నేనే చూసుకుంటాను. తర్వాత యోగము ఆధ్యాత్మిక పరమైన మోక్షము, అది కూడా నేనే ఇస్తాను అని చెప్పడం జరిగింది. సో మనమందరం కూడా ఎంతో గొప్ప మార్గంలోకి వచ్చాము. అంటే ఈ లోకంలో చాలా మందికి తెలియదు ఆ పరబ్రహ్మని ఎలా ఆశ్రయించాలో, ఆ పరబ్రహ్మని ఎలా చేరుకోవాలో అన్న విషయం. కానీ మనం చాలా అదృష్టవంతులం, మనము గొప్ప సద్గురువుల దగ్గరకు వచ్చాము. మనం ఆ తేలికైన మార్గాన్ని, ఆ పరబ్రహ్మను చేరుకునే తేలికైన మార్గాన్ని మనం తెలుసుకున్నాము. శ్వాస మీద ధ్యాస ధ్యానం ద్వారా ఆ పరబ్రహ్మని చేరుకోవచ్చు అని. సో మనము ఇలా ఈ ధ్యానం ద్వారా ఆ పరబ్రహ్మను పొందే ప్రయత్నం చేద్దాం. సో నాకింతటి చక్కటి అవకాశాన్ని ఇచ్చిన సారుకు, మేడంకు, అలాగే ఈ సెషన్లో పాల్గొ.